రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ పరిధిలోని శేరిగూడ ప్రభుత్వ పాఠశాలను సందర్శించారు విద్యాశాఖ కమిషనర్ చైర్మన్ ఆకునూరి మురళి. మధ్యాహ్న భోజన పథకం అమలు తీరును పరిశీలించి విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. విద్యార్థులతో కలిసి భోజనం చేసిన అనంతరం మెనూ అమలుపై వర్కర్స్తో, ఉపాధ్యాయులతో కలిసి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మధ్యాహ్న భోజన పథకంలో సమస్యలు వచ్చాయని ఈరోజు పాఠశాలను సందర్శించడం జరిగిందని, మధ్యాహ్న భోజన పథకము ఎలా అమలు జరుగుతుందని పరిశీలించానని, ఉన్నంతలో పర్వాలేదని అన్నారు. బిల్లుల చెల్లింపులో లేట్ అవుతుందని తమ దృష్టికి వచ్చిందని, ఈ విషయంపై ప్రభుత్వం పాలసీలో చేంజ్ చేయాల్సిందిగా అన్నారు. ఇంకా భోజనాన్ని మెరుగుపరిచేలా చర్యలు తీసుకుంటామని, వంట గ్యాస్ కొరతను అధిగమించే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు.
కూరగాయలు కోస్తారు.
కూరగాయలు ఈడనే, ఇక్కడనే.
కూరగాయలు ఎక్కడ కోస్తారు? అంటే లోపల కోస్తారా లేకపోతే ఇందాక మేము తిన్నాం చూసినావా, వరండాలో కోస్తారు.
ఆ వరండా ఉంది కదా, ఆ వరండాలో వస్తుందా? అక్కడ
ఆ కత్తులు, ఆ చేపలు అన్నీ ఎక్కడ ఉన్నాయి?
ఇక్కడనే లోపలే.
మీ దగ్గర మీ రూమ్ ఉందా మీకు ఒకటి?
రూమ్ ఉంది.
ఓకే. సో 9:30కు వచ్చి కోస్తారు. తర్వాత మరి బియ్యం ఏం చేస్తారు?
బియ్యానికి వస్తారు. బియ్యం చెరుగుతాము, జల్లెడ పడతాము, ఎసరు పెడతాము.
జల్లెడ పడతారు, చెరుగుతారు.
ఎసరు అసలు బియ్యం చేసుకుంటాం.
ఇప్పుడు మీకు ఇప్పుడు వచ్చిన బియ్యం కొత్త బియ్యమా పాత బియ్యమా?
కొత్తగా ఉన్నాయి, పాతవి ఉన్నాయి.
కొత్త ఎక్కువ వస్తాయా, పాత ఎక్కువ వస్తాయా మీకు?
పాత అయితే మంచిగా.
మరి కాంపౌండ్ వాళ్ళు ఎందుకు ఉంది?
కాంపౌండ్ వాళ్ళంటే ఇటు పక్క అప్పుడు లేకుండే సార్, అన్ని ఇండ్లు కొంత ఎంక్రోచ్మెంట్ ఉంది. అది ఆ కాంపౌండ్ మొత్తం లేదు సార్.
ఇప్పుడు యాక్సెస్ అనేది ఒకటే యాక్సెసా స్కూల్కి? ఇంకా వస్తారా?
అటు పక్క నుంచి మేము అది బంద్ చేస్తాం సార్, బంద్ చేస్తున్నాము సార్.
ఎడ్యుకేషన్
రండి రండి.
స్కూల్ గురించి రెండు వస్తారు క్లాస్. మూడు పనిచేస్తారు. జిహెచ్ఎంసీలో పనిచేస్తారా? రైట్. ఇంగ్లీష్ మీడియమా, తెలుగు మీడియమా? బాగానే ఉందా అంతా? ఏం బాగుంది స్కూల్లో? ఏం నచ్చింది?
I'm Sakina Mahalakshmi from ZPH section. So we are from ZPHS Sheriguda School. So my aim is to become a IAS officer.
And what are your parents? What are your father? What is your mother?
My father is a
Supervisor.
supervisor, sorry, supervisor of construction, and my mother is a homemaker.
Homemaker. How many siblings?
I have one sibling, brother.
What is he doing?
He's studying in 9th class, younger brother.
ఇంతకుముందు నువ్వు ఎప్పుడైనా ప్రైవేట్లో చదువుకున్నావా?
లేదు.
ఫస్ట్ నుంచి గవర్నమెంటే.
Yeah, second class.
Good. Okay అన్న.